This program sponsored by
Marwadi University, Rajkot, Gujarat. Join Global Campus for a 360-degree education.
నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకులు, గత కొన్ని సంవత్సరాలుగా ఎంతో మందికి ఉపాసనా శిక్షణ ఇచ్చిన వారు శ్రీ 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 గురు కరుణామయ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అయితే ఇప్పుడు ప్రాణాయామం చేయటానికి రీజన్ కూడా ఇదేనా గురుగారు? ఇంకా వేరే ఏదైనా ఆంతర్యం ఉందా దాని వెనకాల కూడా? పూజ అప్పుడు ప్రాణాయామం చేస్తుంటాము, మామూలుగా అయితే మెడిటేషన్ టైంలో ప్రాణాయామం చేస్తాము, పూజ అప్పుడు కూడా చేస్తాము. ఏంటి ఇంకేమైనా డిఫరెన్స్ ఉందా?
అదే కొంతమంది నన్ను అడుగుతుంటారు, ప్రాణాయామం అనేది యోగం కదా, అది యోగం మెడిటేషన్ రావాలి, ఇది ఎందుకు చేస్తున్నారు? సాధారణంగా చెప్పాలంటే ఎవరు కూడా ఒక 80% వారు ప్రాణాయామం సరిగ్గా చేయట్లేదు. ముక్కు పట్టుకోండి, అది కూడా సరిగ్గా చెప్పదు.
చెప్పండి.
ఆ గాయత్రి కూడా గడగడగడగడ చెప్పేస్తారు.
హడావిడి గంట కొట్టినట్టు.
ముక్కు పట్టుకోండి అన్నది ప్రాణాయామం అవుతుంది. అసలు ఆ పురోహితులు కూడా సరిగ్గా నేను ముక్కు పట్టుకోవడం కాదు, ప్రాణాయామం చేయని నేర్పించారు.
ఓకే.
వాళ్ళకి తెలుసు, వాళ్ళని తప్పు పట్టలేము. ఈ పూజ చేసేవాళ్ళు కూడా గంటలో అయిపోతుందండి, నా ఆఫీస్ పని అయిపోతుంది అంటారు. ఏం చేస్తారు వాళ్ళు? ఎక్కువ చేసినా తప్పే, తక్కువ చేస్తే నాలాంటి వాడు తిరుగుతూ ఉంటాడు.
హడావిడి అంతే. అవును.
రెండింటి మధ్య నలిగిపోతుంది పురోహిత ఇది నిజంగా చెప్పాలంటే.
<laughs> ఓకే.
సో న్యాయంగా ఏమిటంటే, ఇంతకుముందు పూజలు చేసేవాడు, నేను ముందే చెప్పేస్తాను, సత్యనారాయణ వ్రతం అంటే 4 గంటలు పడుతుంది నాకు.
4 గంటల గురుగారు? ఇప్పుడు ఎవరు చేస్తున్నారు గురుగారు అంతసేపు
మీరు 40 మంది దేవతల్ని ఆవాహన చేయాలండి.
ఆ టైంలో?
5 పంచలోక పాలకులు, అధిదేవతలు సత్యదేవతలతో సహా 9, 9 3 27, 27 5 32, 8 అష్టదిక్పాలకులు. న్యాయంగా వీళ్ళందరికీ 16 ఉపచారాలు పూజ చేయాలి. ఎవరు చేస్తున్నారు ఇప్పుడు?
గంటలో అంతా అయిపోతుంది కథలతో సహా.
మళ్ళీ కథని ఆ భావపరంగా 8 అధ్యాయాలు ఉంటాయి. 8 అధ్యాయాల్లో 5 చెప్తారు. మేమేం చేస్తాం, వెరైటీగా చూసిన సినిమా చూస్తే బోరు కొడుతుంది కదా, అదే వెరైటీగా ఆ ఇంట్లోని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి కొత్త కథలు చెప్తుంటాం.
ఐదే చెప్తారు.
అది వేరే విషయం. చెప్పొచ్చేది ఏమిటంటే, మనం ప్రాణాయామం ఎందుకు చేస్తున్నామో తెలుసుకోవాలి.
అవును.
ప్రాణాయామం 3 పర్పస్లు ఉన్నాయి. ఒకటేంటి, హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ అని అంటారు. హంస అంటే ఇదే కాదు, ఊపిరి.
ఓకే.
హం స హం స హం స, ఊపిరితోనే నేను, వదిలితే మీరు, నేను మీరు, నేను మీరు, ఈ భావన కలిగింది ప్రాణాయామం.
ఓకే.
ఆ హంస రూపంలో ఉన్నదే అమ్మ.
దేవుడు ఎక్కడున్నాడంటే మనం ఇక్కడ చూస్తాం. దేవుడు ఎక్కడున్నాడంటే మీకు అతి దగ్గరగా ఉన్నాడు, అదే దేవుడు.
మన శ్వాస.
ఎందుకంటే ఇది అయిపోయింది అనుకో, నీకు దేవుడు లేదు, పూజ గది లేదు, విగ్రహాలు లేవు కదండి మనకి.
ఏవి అవును అవును గురువు గారు, శూన్యం.
నిజంగా ఎక్కడున్నాడు? నాకు ప్రపంచాన్ని గుర్తు తెప్పించి ప్రాణమైన ప్రాణశక్తి పరదేవత హ్రాం బీజం హ్రీం శక్తి క్రోం కిలకమని ప్రాణ ప్రతిష్టాపన మంత్రంలో చెప్తారు. అంచేత ముందు భగవత్ స్వరూపమైనటువంటి ఊపిరి మీద దృష్టి నిలపడానికి pranayama పనిచేస్తుంది.
ఓకే.
నేను ముక్కు పట్టుకుంటే దురద వేస్తే గోక్కుంటాను, అదొకే దృష్టి అటు వెళ్తుంది.
<chuckles> అంతే.
తప్పు నాకు చికాకు, చేసి వాళ్ళని చూస్తే చికాకు, చేయించి వాళ్ళని చూస్తే చికాకు, ఏం రాదు దాంట్లో.
<laughs>
సో అది ఫస్ట్. నేను ఊపిరితో అట్లీస్ట్ ముక్కు పట్టుకుపోయినా అనుకోండి, అది pranayama.
ఓకే.
ముక్కు పట్టుకోవాల్సిన అవసరమే లేదు.
లేదు.
గాలి పీలుస్తూ గాయత్రి మంత్రాన్ని ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఒత్తులు పలకాలి, తెలుగు హీరోయిన్స్ లాగా ఒత్తులు లేకుండా పలకకూడదు. ధియో యోన ప్రచోదయాత్, ధియో యోన ప్రచోదయాత్ అనాలి.
<laughs>
అప్పుడే ఆ శక్తి వస్తుంది.
ఓకే. ఓకే.
అలా పలుకుతూ నిటారుగా పెట్టి మెంటల్గా మనసులో అనుకో, అది pranayama. అది ఏమీ చేయలేని వాళ్ళు చేస్తారు. సరిగ్గా తెలిసిన వాళ్ళు. ఇది ఫస్ట్ పర్పస్ చెప్పాను, ఊపిరి రూపంలో అమలు. రెండో రూపం ఏంటంటే, మీరు పడుకున్నప్పుడు మీరు ట్రై చేస్తే ఏదో ఒక ముక్కులో ఒక దూది దూర్చేసి పడుకోండి. ఈ ముక్కును బంద్ చేసి, అవి బంద్ చేసి పడుకుంటే మీకు నిద్ర పట్టలేదనుకోండి, దీంతో ఎక్కువ పీలుస్తున్నారు మీరు.
ఓకే.
నిద్ర పట్టిందా దీంతో పీలుస్తున్నారు.
ఓకే.
అంటే ఇది మూసినా పర్లేదు, ఇలా పీల్చేస్తున్నారు.
ఓకే. మూసినా పర్లేదు, ఇబ్బంది ఏం లేదు.
యోగ శాస్త్ర ప్రకారం ఇది మేల్, ఇది ఫీమేల్. పురుష శక్తి ఇక్కడ నుండి వస్తుంది, స్త్రీ శక్తి ఇక్కడ నుండి వస్తుంది.
ఓకే.
దీని ద్వారా పీలిస్తే పురుష ఎనర్జీ ఎలివేట్ అవుతుంది. దీని ద్వారా పీలిస్తే స్త్రీ శక్తి.
ఓకే.
మనకి రెండూ కావాలి. మీకు పురుషశక్తి కూడా కావాలి. పురుషశక్తి అంటే ఏంటి? ఇది చెయ్యాలి అని పట్టుదల,
ఓకే.
కించిత్ ఆత్మవిశ్వాసం. నాకు స్త్రీ శక్తి కూడా కావాలి, ఓర్పు, సహనం, నిబంధన రహిత ప్రేమ, అన్కండిషనల్ లవ్.
ఓకే. ఓకే.
ఈ రెండు బ్యాలెన్స్ చేయాలి.
చెయ్యాలి.
మీరు చేయాలి, నేను చేయాలి. ఇక్కడ జెండర్తో పని లేదు, ఎనర్జీతోనే పని.
కరెక్టే గురుగారు. పని లేదు.
So balance of me female and male energy అన్న సైంటిఫిక్ పరంగా చూస్తే pranayama కావాలి. అందుకే ఒకసారి అంటాం, మళ్ళీ ఇలా వదులుతాం, మళ్ళీ దీంట్లో అనిపిస్తాం. అది ఒక హాఫ్ pranayama.
ఓకే. ఓకే.
రెండు మూడోది తీసుకున్నాం కారణం. ఒకటి అమ్మ అన్నాం, రెండోది మేల్ అండ్ ఫీమేల్, మూడోది ఇడ పింగళ అని రెండు నాడులు ఉన్నాయి.
అవును.
మూడు నాడులు ముఖ్యం మన శరీరంలో. ఎన్ని వేల నాడులు ఉన్నాయో తెలుసా అండి? 72,000 నాడులు ఉన్నాయి మన శరీరంలో.
ఆ 72,000 నాడుల్లో 15 నాడులు చాలా ముఖ్యం. అందులో 3 మరీ ముఖ్యం, ఇడ, పింగళ, సుషుమ్న.
ఓకే.
సో ఈ యోగులందరూ పెద్ద పెద్ద అతీంద్రియ శక్తులు సంపాదించారంటే వాళ్ళకి ఈ కాస్మిక్ ఫోర్స్ సుషుమ్న ద్వారా ఇలా తిన్నగా వెళ్తుంది.
ఓకే.
మనకి ఇలా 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 వెళ్తుంటే వికారాలు వస్తూ ఉంటాయి. సో దీన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇడా పింగళలో సరిగ్గా నేను పిలిస్తే ఎనర్జీ సుషుమ్న ద్వారా పెరుగుతుంది.
సాధన చాలా ముఖ్యం కదా గురుగారు.
యోగ సాధన ప్రక్రియ ద్వారా కుండలిని శక్తి సుషుమ్న ద్వారా వెళ్ళాలి అంటే pranayama ముఖ్యం. ఈ మూడు పక్కన పెట్టండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఊపిరి ఆడటం లేదు, లిఫ్ట్లో ఇరుక్కుపోయాం, ఊపిరి అందట్లేదు, అప్పుడు నా pranayama నాకు ఉపయోగపడుతుంది.
అవును,
ఎందుకంటే ప్రాణాయామంలో పీల్చి
ఆపేస్తారు,
పీల్చకూడదు. గాయత్రి మంత్రం 2 సార్లు చెప్పాలి.
ఓకే.
అది మినిమం pranayama. మాకు శ్రీ విద్యలో ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధే అందినమ రుంధే రుందినమ జంబే జంబే నమో హిమో నమ సంవేదం సర్వదుష్ట ప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్త చక్షుర్ముఖ విపాతం మనం కురు కురు శీఘ్రం వత్యం ఐం గ్లౌం ఠ ఠ ఠ ఠ హుం అస్త్రాయపడు. ఈ మంత్రాన్ని 2 సార్లు చెప్పినంతసేపు బంద్ చేయాలట. చచ్చి ఊరుకుంటాం. మా గురుగారు చెప్పేవారు, ఈ మంత్రమును 15 సార్లు అంటే 2 సార్లు బంద్ 15 సార్లు చేస్తే దివ్య శరీరం వస్తుంది.
అమ్మో!
అర్థమైపోయింది గురువు గారు దివ్య శరీరం పైకి వెళ్ళిపోవడమే కదా అని
మోక్షం పొందడమే డైరెక్ట్ గా.
చేయించేవారు. ఏదో 1, 1.5 దాకా పట్టి వాళ్ళం, తర్వాత వదిలేసి వాళ్ళం అనుకోండి, అదే విషయం.
ఓకే.
అంచేత ఈ ప్రాణం బంధించిన ఉపవాసం కూడా అదే. ఎక్కడ అటవలో ఇరుక్కుపోయారు అనుకోండి, చెట్టు మీద కూర్చుంటా కిందన పులి ఆకలేస్తుందా కిందకి దిగలరా?
అస్సలు
నీకు ఉపవాసం చేస్తే అది పనికొస్తుంది. ఓ రోజంతా అన్నం లేకుండా ఉండగలవు, ఈ లోపల ఆ పులి వెళ్ళిపోతుంది.
దిగితే దానికి ఆకలి, దాని ఆకలి మనం తీర్చిన వాళ్ళు అవుతాం.
అంచేత ఇక్కడ pranayama చేస్తుంటే ఊపిరి బంధించాను కాబట్టి రేపు, అంటే ఇది శాస్త్రపరంగా చెప్పట్లేదు, లౌకికంగా చెప్తాను, రేపు పొద్దున్న ఏదైనా లిఫ్ట్లో ఇరుక్కుపోతే హడిలిపోకుండా ఆ pranayama శక్తిలో అతి తక్కువ మనమంతా ఇలా పీలుస్తాం, అవునా?
ఓకే.
pranayama చేస్తే ఇక్కడి నుండి ఇలాగా, తర్వాత ఇలాగా, తర్వాత ఇలా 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 ఇలా. యోగులు ఇలాగే పీలుస్తారు, ఇలాగే ఉంటుంది. మన కోపం వచ్చినప్పుడు ఇలా పీలుస్తాం. యోగశాస్త్రం ఏం చెప్తుంది? మీది నాది ఆయుష్ 70 ఏళ్ళు 80 ఏళ్ళు కాదు అని మనం కొలుచుకుంటున్నాం. ఇన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసములు, Exhalation and inhalation. కోపం వచ్చినప్పుడు ఎక్కువ వేస్తామని చచ్చూరుకుంటాం, అదే తక్కువ కోపపడాలని అందుకు అనుకుంటాం.
<chuckles>
సో అంచేత ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని నేను బ్యాలెన్స్ చేసి ఆయుష్ను పెంచుకోవడానికి కూడా, అందుకే చూడండి యోగులందరూ యోగా చేయించారు. భస్త్రిక మీరు విన్నారా? భస్త్రిక అని చెప్పి ఒక ప్రక్రియ ఇలా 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 చేస్తుంటారు. భస్త్రిక ఇవన్నీ కూడా మన ఆయుష్ని పెంచుతాయి. సో ఆ రకంగా ఇన్ని ఉపయోగాలున్న ప్రాణాయామాన్ని నేను ఆధ్యాత్మిక పరంగా మేల్ అండ్ ఫీమేల్ సెక్స్, శివశక్తేక రూపిణి లలితాంబిక, శివశక్తేక రూపిణి లలితాంబిక, అది pranayama రహస్యం.
శక్తి. ఎంత బాగా అర్థమైందో గురువుగారు, నిజంగా నాకైతే. ధన్యవాదాలు గురుగారు. నిజంగా చాలా మంచి విషయాలు ఎంతో అర్థవంతంగా మా అందరికీ అర్థమయ్యి మేమందరం విని పాటించే విధంగా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.